సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది ఆధార్ కార్డుకు సంబంధించి. ఆధార్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. సో పూర్తి వివరాలు అయితే చూద్దాం. సో ముందుగా ఒక లైక్ అయితే చేయండి. సో వివరాల్లోకి వెళ్తే ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు కేంద్రం ఇచ్చిన గడువు మార్చి 14తో ముగిస్తూ ఉండటంతో భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ కీలక నిర్ణయం తీసుకుంది. ఆధార్ ఉచిత అప్డేషన్కు మరో 3 నెలల కాలం గడువు ఇవ్వాలని చెప్పేసి వెల్లడించింది. ఈ మేరకు కూడా ఎక్స్లో పోస్ట్ చేసింది. దీంతో జూన్ 14 వరకు ఉచితంగా ఆధార్లో మార్పులు చేసుకోవచ్చు. తొలుత 2023 మార్చి 15 వరకు ఉన్న గడువును డిసెంబర్ 14 వరకు పొడిగించింది. ఆ తర్వాత 2024 మార్చి 14 వరకు కూడా పొడిగించింది. ఇప్పుడు తాజాగా మరోసారి గడువు పొడిగించింది. ఆధార్ అప్డేట్ కోసం ప్రజల నుంచి విశేష స్పందన వస్తూ ఉండటంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే ప్రకటించారు. ఆధార్ తీసుకుని 10 ఏళ్లు పూర్తయిన వారు తమ బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం ఉడై వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి లేటెస్ట్ గుర్తింపు కార్డు, అడ్రస్ వివరాలను సబ్మిట్ చేయాలి. Ration card, voter ID, Kisan photo, passbook, passport వంటివి గుర్తింపు చిరునామా రెండింటినీ కూడా ధృవీకరణ పత్రాలు ఉపయోగించుకోవచ్చు. టీసీ, మార్క్ షీట్, ఐప్యాన్, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ వంటివి కూడా గుర్తింపు ధృవీకరణ పత్రాలు ఉపయోగించుకోబడతాయని చెప్పారు. అయితే విద్యుత్, నీటి, గ్యాస్, టెలిఫోన్ బిల్లులను చిరునామా ధృవీకరణ పత్రంగా ఉపయోగించుకోవచ్చని కూడా ఉడై పేర్కొంది. ఉచిత సేవలు ఇక్కడ ఉచిత సేవలు అనేవి my Aadhaar portal ద్వారా కూడా మాత్రమే అందుబాటులో ఉంటాయని చెప్పారనమాట. సో ఆధార్ పోర్టల్లో అయితే చేయించుకోవాలి. సో మొత్తం ఏం చూసుకుంటే మరొక 3 నెలలు అయితే పొడిగించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.